ఇది మన దగ్గర పుట్టిన ఒక బుల్లుని చూపిస్తానండి, చిన్న దూడ. ఇది స్వర్ణ కపిల అంటారు, రేర్ బ్రీడు.
ఆహా!
దీనిలోని హైయెస్ట్ అన్నమాట స్వర్ణ కపిల.
ఆ! ఓహ్!
దాని ఐస్ కానీ నోస్ కానీ అన్ని డిఫరెంట్గా ఉంటాయి.
ఆ! ఓహోహో!
ఇది బుధవారం ఏకాదశి రోజు పుట్టింది.
ఓకే.
ఉమ్, అది చాలా ఆ, అది కొంచెం లక్కీగా అనుకుంటాము.
ఓహ్! అలా కూడా ఉంటుందా? ఓకే.
ఇది ఇది
సో నైస్. బాబోయ్!
ఇక్కడ వచ్చేసి ఏంటంటే కౌస్ను మనం తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చే జనరేషన్ ని మనం ఉంచుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు బ్రీడ్ కూడా వేరే వాళ్ళ దగ్గర పెరిగొచ్చిన ఏం పెట్టారు ఏందో మనకు తెలియదు కదా.
ఓకే. కరెక్ట్.
సో ఇవన్నీ మన దగ్గర పుట్టిన దూడల ఆవులు అనమాట.
హుహుహు. ఆ! వాటికన్నా పెద్దదా?
పెద్దది బ్రీడ్
ఓహ్ my God! పాలు కనీసం హ్మ్. అంటే బయట ఎలాగో సేల్ చేయడానికి రాదు.
వస్తాయి హండ్రెడ్ లీటర్స్ పైన.
కనీసం మీ వరకు అన్నా.
మనము ఎవ్రీ వెడ్నెస్డే అట్లా పాలు కూరగాయలు వస్తాయి కదా, ఆ టైంలో ఇంటికి పాలు వస్తాయి.
ఆ!
మనం వాడేది ఈ పాలు ఈ పెరిగి ఇంట్లో.
ఆహా! ఓకే. ఓకే. ఆహాహా!
ఇంకా ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా కావాలంటే ఇస్తున్నాము.
హుహు.
ఓన్లీ వీక్లీ వన్స్ ఇస్తాం అన్నమాట, అంతే.
అంతే.